అందరికీ diwali నోముల శుభాకాంక్షలు. ఈమె మా అమ్మమ్మ. ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కేదారేశ్వర వ్రతం ఉంది. ఈ వీడియోలో కేదారేశ్వర వ్రతం ఏ విధంగా చేయాలో చిన్న చిన్న క్లిప్స్ విధంగా చూపించడం జరుగుతుంది. అందరికీ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనగానే పాతకాలం నాటి ఇండ్లు, బావి, పొలాలు, ఆవులు అన్నీ గుర్తొస్తాయండి. ఇదేనండి కేదారేశ్వర వ్రతం నోము గద్దె. దీనిని పుట్ట మట్టితో తయారు చేస్తారు. పుట్టమన్ను తెచ్చి దాన్ని నాగపడిగల్లాగా కుండలు సెట్ అయ్యే విధంగా ఇలా రౌండ్గా చేసుకొని తయారు చేసుకుంటారు. అప్పట్లో పుట్టమన్నుతో చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు జనరేషన్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళు సిమెంట్తో అయితే తయారు చేశారు. ఇలా గద్దెని కడిగి ఆ పసుపు కుంకుమలతో బొట్లు అయితే పెడుతున్నారు. ఇలా గద్దె మొత్తం కుండలు కూడా ఇలానే పూజిస్తారండి. అలా బొట్లు పెట్టి పూజించిన తర్వాత చిల్పొ కట్టెలతో పందిరి అండ్ అలాగే మామిడి తోరణాలు అయితే ఇలాగ కట్టేసుకోవాలండి. అలాగే బంతిపూల తోరణాలు కూడా దీనికి అలంకరణ చేసుకోవాలి పందిరికి. ఈ పింక్ కలర్లో కనిపిస్తున్న ఫ్లవర్స్ వచ్చేసి పోకబంతి పూలు అండి. ఇవి ఓన్లీ లక్ష్మీ వ్రతాలకే వాడతారు. కేదారేశ్వర వ్రతం అనేది వంశపారంపర్యంగా వస్తుంది. తాత ముత్తాతల నుంచి చేసుకుంటున్న నోము దండలు ఆ పెద్ద పటవలో ఉంటాయండి. వాటిని అందులో నుంచి ఎవ్రీ ఇయర్ తీసి ఆవు పాలతో కడిగి మర్రి ఆకులతో తయారు చేసిన ఒక ఇస్తారాకులో బియ్యం పోసి బియ్యం పైన ఈ తరతరాల నుంచి వచ్చిన నోము దండలు అనేది బియ్యం పైన పెడతారు. ఇలా ఎవ్రీ ఇయర్ ఒక కొత్త దండలు తీసుకుంటారు. వాటిని కూడా ఇదే ఇస్తారాకులో పెడతారు. ఈ నోముకి కావాల్సినవి గంగ ఉసికే, గంగమట్టి, మర్రి ఊడలు, మర్రి పండ్లు, మారేడు దళం, అల్లనేరేడు కొమ్మ, ఐదు చిల్పొక్కాయలు, ఐదు జామ పండ్లు, బూరప్పాలు అంటారండి, బెల్లంతో చేస్తారు. గుమ్మడికాయ, చిక్కుడుకాయ, కాకరకాయ, బెండకాయ, వంకాయ వీటిని అన్నీ కలిసి ఒకే కర్రీ చేసి నైవేద్యంగా పెడతారు. ఇవి అన్నీ సిద్ధమైన తర్వాత పంతుల్ని పిలిచి పూజ జరిపిస్తారండి. కేదారేశ్వర వ్రతంలో ఒక మంచి కథ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో పూర్తి కథ వీడియో పెడతాను, చూడండి.